Friends, welcome to Farmer Junction. Jogulamba Gadwal జిల్లా ఉండవల్లి మండలం ఉండవల్లి గ్రామంలో శ్రీ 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 ఈదమ్మ దేవత దేవర శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? గిద్దలూరు గ్రామం. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? గిద్దలూరు మండలం. గిద్దలూరు మండలం అక్కలరెడ్డిపల్లె గ్రామం, ప్రకాశం జిల్లా అండి. గిత్తల ఓనర్ పేరు ఏం పేరు తమ్ముడు? గిత్తల ఓనర్ పేరు ఏం పేరు? కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారి ఆరుపల్ల గిత్తలండి. DNR బుల్స్, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి జత ఈ ఉండవల్లి గ్రామానికి ఆరుపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి. Friends, Farmer Junction YouTube channel నుంచి లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి.